Mohan Babu ఫ్యామిలీలో విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. కొద్ది నెలలుగా మంచు ఫ్యామిలీలో గొడవలు ఓ రేంజ్లో జరుగుతున్నాయి. మోహన్ బాబు కొడుకులు విష్ణు, మనోజ్ మధ్య వార్ నడుస్తుంది. ఒకరిపై మరొకరు కేసులు నమోదు చేసుకోవడమే కాకుండా కోర్టు వరకు వెళ్లారు. అయితే ఈ వ్యవహారం కొద్ది రోజులుగా సద్దుమణిగిందని అంతా అనుకున్నారు. కానీ ఒక్కసారిగా మళ్ళీ రచ్చ మొదలైంది. గత కొద్ది నెలలుగా కొనసాగుతున్న వివాదానికి కొనసాగింపుగా మనోజ్ మరోసారి విష్ణుపై నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. తన ఇంటిలో పార్క్ చేసి ఉన్న వాహనాల్ని విష్ణు దొంగలించారనే ఆరోపణలతో కేసు నమోదు చేశారు. తన ఇంటి గోడ దూకి అక్రమంగా ఇంటిలోకి ప్రవేశించారని, తన విల్లాలోకి ప్రవేశించి ఇంట్లోని విలువైన వస్తువులు ధ్వంసం చేశారని ఫిర్యాదు చేశారు. మనోజ్ ఫిర్యాదు మేరకు పోలీసులు సోదాలు జరపగా చివరకు ఆ వాహనం విష్ణు కార్యాలయం వద్ద కనిపించింది. అయితే తన కారు చోరీ వ్యవహారంలో పోలీసులు స్పందించకపోవడంతో జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్దకు మనోజ్ వెళ్లి ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నించారు. గేట్ వద్ద మనోజ్ బైఠాయించారు. దాంతో మరోసారి ఈ వ్యవహారం మీడియా దృష్టికి వచ్చింది. అయితే మనోజ్ ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేస్తుండడంపై మోహన్ బాబు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో సుమారుగా వంద మంది పోలీసులు అక్కడికి చేరుకున్నారు. దీంతో ఆ ప్రాంతంలో కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తన కూతురు పుట్టినరోజు వేడుకలకు జరుపుకోవడానికి తన ఫ్యామిలీతో కలిసి జైపూర్కు వెళ్ళానని, ఆ సమయంలో తన ఇంటి వద్ద ఉన్న కారును దొంగలించారని మనోజ్ అంటున్నాడు. తన ఇంటి తాళాలు పగలగొట్టి అక్రమంగా లోనికి ప్రవేశించడమే కాకుండా విలువైన వస్తువులను ధ్వంసం చేశారని ఆరోపిస్తున్నాడు. ఈ మేరకు మనోజ్ ఫిర్యాదు చేశాడు. ఇంటి ఎదురుగా బైఠాయించిన సమయంలో మీడియాతో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు మనోజ్. ఇదంతా అసలు ఆస్తి గొడవ కాదని, విద్యార్థుల భవిష్యత్ గురించి జరిగిన గొడవల నుంచే మొదలైందన్నారు. డిసెంబర్ నుంచి ఇన్ని గొడవలు జరుగుతుంటే పోలీసులు ఇప్పటిదాకా ఒక్క ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయలేదని ఆరోపించారు. గండ్లు కత్తులతో రౌడీలు కొట్టడానికి వచ్చిన సాక్ష్యాధారాలు సైతం పోలీసులకు అందించినా పట్టించుకోలేదన్నారు. తప్పుడు సంతకాలతో కోర్టులను సైతం పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. తన అన్న కెరియర్ కోసం నన్ను వాడుకున్నాడని ఆరోపించారు. తండ్రి కోరిక మేరకే అన్న కోసం ఆడవేషం కూడా వేశానని చెప్పారు. తన సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నానన్నాడు మనోజ్.